హాయ్ అండి. ఏపీలో దివ్యాంగుల పెన్షన్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారండి. వారికి జారీ చేసిన నోటీసులతో సంబంధం లేకుండా ఈ నెలలో అందరికీ పెన్షన్లు పంపిణీ చేయాలని ఆయన ఆదేశించినట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలిపారు. నోటీసులు అందుకున్న వారిలో 95% మంది అప్పులు చేసుకోవడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఆయన పేర్కొన్నారండి. దీనివల్ల దివ్యాంగులకు తాత్కాలికంగా ఉపశమనం లభించనుందండి. అయితే పెన్షన్లలో అనర్హులను గుర్తించిన కొద్ది మందిపై ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోనుందండి. నోటీసులు అందుకున్న వారిలో అప్పీలు చేసుకుని వారి గురించి 2 రోజుల్లో స్పష్టత వస్తుందని మంత్రి తెలిపారు. ఈ క్రమంలో అర్హులైన వారందరికీ పెన్షన్లు అందేలా చూడడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టమవుతుంది. రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్లతో పాటుగా 7,872 మందికి అయితే స్పౌజ్ పెన్షన్లు కొత్తగా రిలీజ్ చేశారండి. ఈ కొత్త పెన్షన్లను లబ్ధిదారులకు ఈ రోజు అయితే అందజేస్తున్నారండి. దేశంలో మరే రాష్ట్ర ప్రభుత్వము సామాజిక భద్రతా పెన్షన్ల కోసం 10,000 కోట్ల వరకు మించి కేటాయించలేదని తెలియజేశారు. పెన్షన్ల పంపిణీ ప్రక్రియ మరింత పారదర్శకంగా ఉండేలాగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి అందించడంతో పాటు వారి జియో కోఆర్డినేట్స్ కూడా నమోదు చేస్తున్నామని మంత్రి తెలిపారండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.